మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ప్రభు కనికరించి మరో రోజు మనకు అనుగ్రహించి నడిపించిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ శుభవేళ ఈ దేవుని వాక్యం ద్వారా బలపరచబడుతున్నాం, దీవించబడుతున్నాం, అనేకులు మేలు పొందుతా ఉన్నారు. ఉదయకాలమే దేవుని స్వరం, ఉదయకాలం మీ కుటుంబం కొరకు ప్రార్థన, ఇది అంత ఆశీర్వాదకరం. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, మన వ్యక్తిగత జీవితంలో పడిపోవటం, కొన్నిసార్లు దొర్లిపోవడం, కొన్నిసార్లు జారిపోవటం, మరి కొన్నిసార్లు చతికిలబడడం, కొన్నిసార్లు ఇక నా వల్ల కాదు అంటూ నిరాశపడిపోవడం, ఇవన్నీ జీవితంలో ఎదురవుతాయి. ఆస్తి ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, ఆస్తి లేకపోతే మరో రకంగా ఉంటుంది. చేతి నిండా పైకి ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, కొన్నిసార్లు ఆరోగ్యం ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. ఆరోగ్యాన్ని కోల్పోతే ఉండే మాటల ధ్వని, ఆ విధానం వేరుగా ఉంటుంది. అయితే మీరు వినవలసిన మాట ఏమిటంటే, నువ్వెప్పుడు ఒకేలాగా స్థిరంగా ఉండి, అంటే ఒడిదుడుకు లేక కదలకుండా స్థిరంగా ఉండగలిగితే బాగుంటుందిగా. మన జీవితంలోనే కాదు, ఎదురువారి జీవితంలో చూస్తున్నా, డబ్బున్నప్పుడు ఎలా ఉన్నాడండి, ఇప్పుడు ఏమైపోయాడు. మన విషయంలో కూడా అన్నీ బాగున్నప్పుడు మన పరిస్థితి బాగుంది, ఇప్పుడు దేవుడు కూడా నమ్మలేకపోతున్నాంగా, దేవుని మందిరానికి వెళ్ళలేకపోతున్నాంగా, దేవుని వాక్యం మీద నమ్మకం కుదరడం లేదుగా, ఇవన్నీ అనుకుంటుంటారు కదా. కానీ నా దేవుడు ఎవరో తెలుసా? నీకు మార్పు వస్తుందేమో కానీ నా దేవుడు మారనివాడు. ఆ మారని దేవుని కృపబట్టే ఇన్ని పొరపాట్లు, ఇన్ని తప్పిదాలు నీరైనా నేనైనా చేసినా ఆయన క్షమిస్తే చూడనట్టుగా నడిపించ గొప్ప మేలులు చేస్తున్నాడుగా. ఇక్కడ ఒక వాక్యం చదువుతాను, మీరు వింటారు. నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడం వలె ఉన్నాడు. నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడం వలె ఉన్నాడు. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 25వ వాక్యం. ఇప్పుడు నిత్యము నిలిచే కట్టడం, కొన్ని కట్టడాలేమో కళ్ళ ముందు పడిపోతుంటాయి. ఎన్ని సంవత్సరాలైందండి ఈ కట్టడం కట్టి, చెక్కు చెదరలేదే అంటే వాళ్ళు ఆ కట్టడం స్థిరంగా ఉందిగా. కట్టడాన్ని చూసి ముచ్చటపడుతున్న నిన్ను చూసి దేవుడు అంటాడు, నిన్ను కూడా కదలకుండా స్థిరంగా ఉండే కట్టడంలాగా నేను చేస్తాను. అంటే కరువు వస్తుంది, రోగాలు వస్తాయి, నిందలు వస్తాయి, ఒంటరితనం వస్తుంది, అప్పులు వస్తాయి, ఊపిరాడని పరిస్థితి వస్తుంది. కానీ కదలని కట్టడంలాగా నేను నిన్ను చేస్తా. ఎప్పుడు చేస్తానో తెలుసా? నీవు నీతిమంతుడిలాగా జీవించాలి. ఇక్కడ మీరు కొంచెం ఆగాలి. అసలు నీతిమంతుడు భూమి మీద ఉన్నాడా అని డౌట్ వస్తుందిగా. ఒక్కడు లేడని బైబిలే చెప్పింది. మరి నీతిమంతుడు ఎప్పుడు అవుతాం అంటే, మన అవకతవకలు, పొరపాట్లు, తప్పిదాలు అన్నీ దేవుని దగ్గర ఒప్పుకుని, అయ్యా నా నడక చీకటి, నా ఆలోచనలు చెడ్డవి, నేను మూటగట్టేదంతా శాపమే అని ఉన్నది ఉన్నట్టుగా నమ్మి ఒప్పుకుని విడిచిపెట్టి ఆయన వైపు తిరిగితే ఆయన ఈ బలహీనమైన ఘటానికి కృపచూపి తన రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరిచి నిన్ను ఒక నూతన వ్యక్తిగా మారుస్తాడు. అంటే నీ చిత్తవృత్తిలో మార్పు ఉంటుంది, నీ మాటల వైఖరిలో మార్పు వస్తుంది. అలా నీతిమంతులుగా యేసు రక్తం ద్వారా తీర్చబడినాక ఇక ఆయన ఏం చేస్తాడో తెలుసా? కదలని కట్టడం ఎంతో నీతిమంతుల జీవితం అంతే అని స్థిరపరుస్తాడు. ఇక ఆ తర్వాత గతకాలంలో కలవరాలుండేవి, ఇప్పుడు ఎన్నొచ్చినా కలవరం ఉండదు. గతకాలంలో శ్రమ రాగానే దేవుడు ఏమైపోయాను అని పాట పాడారు. కానీ ఇప్పుడు ఆ మార్పు రాదు. ఇప్పుడు అంతా నిబ్బరం, ధైర్యం, నిరీక్షణ. మన భక్తులను కొంతమంది సింహభూంలో వేశారుగా, అగ్నిగుండంలో వేశారుగా, వాళ్ళ కథలని కష్టంలా కనబడుతున్నారుగా. అప్పులు వస్తాయి, సమస్యలు వస్తాయి. అగ్నిగుండాలే మనకు ఎదురు రాకపోయినా రకరకాల సమస్యలు మనల్ని తల్లకిందులు చేస్తాయి. ఎందుకో ఈ వాక్యాన్ని నమ్మండి. నిన్ను నిత్యము నిలిచే కట్టడంగా చేస్తాను అన్న దేవుడు ఎంత నమ్మదగినవాడు. ఆయనకు అప్పగించుకొని నీతిమంతుల సంఘంలో చేర్చబడేట్టుగా నువ్వు సరి చేసుకుంటే గొప్ప కార్యం మొదలవబోతుంది. ఆయన అంటాడు, ఈ నీతిమంతుడు ఆ కట్టబడి కదిలింపు లేని పట్టణములాగా ఉంటాడు. ఆహా, ఎంత ముచ్చటగా ఉంది ఆ మాట. మరి ఈ సమస్యలన్నిటో ఒక నిబ్బరం, ధైర్యం, నిరీక్షణ నీకు కలగాలిగా. అది ఆయన చేస్తానన్నప్పుడు జీవితం ఆయన చేతిలో పెట్టి మాట వినవచ్చుగా. విని చూడండి, అప్పగించుకుని అయ్యా అని పిలవండి. ఈ జీవితంలో మునుపెన్నడూ చూడని అద్భుతాలు మీరు చూడబోతున్నారు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి, క్షేమాన్ని కలుగచేయండి. పిల్లలకు మనుగడ కొరకు ప్రార్థిస్తున్నాం, వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు మానకుని బలిపీఠం దగ్గర జ్ఞాపకం చేస్తున్నాం. కొంతమంది పసిపిల్లలు రకరకాల రోగాల చేత పీడింపబడుతుండగా వారికి విడుదల, స్వస్థత కలగాలని, కొంతమంది ఫిట్స్ చేత బాధపడుతూ, కొంతమంది పోలియో చేత వేదన పడుతుండగా వారికి నెమ్మది, క్షేమం కలగాలి. అందరూ అంతటా రక్షించబడాలి, కుటుంబాల్లో సమాధానం ఉండాలి. అవయవాల లోపంగా కానీ, దృష్టి లోపంతో కానీ ఎవరైనా ఉంటే వారికి ఒక విడుదల, స్వస్థత కలగాలి. సమాధానంతో పాటు రక్షణ కలగాలి, ప్రార్థనలో పెంచబడాలి, నీ రాకడ కొరకు ముద్రించబడాలి. అన్నిటికంటే చేస్తున్న ప్రతి పనిలోనూ వాళ్ళ విన్నపాలకు కూడా జవాబిచ్చి క్షేమంతో లేవనెత్తి నడిపించమని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.